హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మంచి ఈవినింగ్ స్నాక్స్ అయితే చూపిస్తాను. ఇది స్నాక్స్ కాదు, మార్నింగ్ టిఫిన్ లెక్క కూడా చూసుకోవచ్చు. ప్లస్ వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. దీని ప్రాసెస్ అయితే వీడియోలోకి వెళ్దాం. వీడియో ముందు సేవ్ చేసుకోండి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కప్పు వరకు నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దాంట్లో తగినంత షుగరు, తగినంత సాల్ట్, అంటే ఒక చిటికెడు అంత, చిటికెడు మీద కొంచెం సాల్ట్, కొంచెం షుగరు. మనం సాల్ట్ షుగర్ రెండు ఈక్వల్గా అయినా తీసుకోవచ్చు. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ముందు పిండిలో అంతా ఆయిల్ కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిలాగా మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, అలానే మరీ డ్రైగా కూడా కలుపుకోకూడదు. ఇదిగో నేను చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. దీనిపైన కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసుకొని అయితే పైన ఏంటంటే క్రాక్స్ రాకుండా చపాతీ పిండి చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుంది చపాతీలు. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనము క్యాప్సికమ్, టమోటా, క్యారెట్, ఆనియన్స్, ఇంకా మీ దగ్గర క్యాబేజ్, బీట్రూట్, ఇంకా ఏవైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. స్వీట్ కార్న్ కానీ అలాంటివి తీసుకోవచ్చు. నేను ఒక 3 ఎగ్స్ కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఎలాగంటే ఇది చూడండి, నేను చూపించిన విధంగా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్ అనేది మీ ఆప్షనల్ మాత్రమే, ఇది అనేది లేదు. ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది డైట్ పరంగా మంచిది, ప్లస్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు చపాతీలాగా చేసే కంటే ఇలా పిల్లలకి చేసి పెట్టారనుకో ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్ ఆ రోజు మాత్రం ఖాళీగా ఉండడం మాత్రం నేను చెప్తానండి, అంత ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే నేను వీక్లీ 2-3 డేస్ అయితే ఇదే ట్రై చేస్తాను. ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం 3 ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా, ఆ 3 ఎగ్స్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని మంచిగా దాంట్లో ఆయిల్ పోయి పొరటులాగా వచ్చేటట్టు ఫ్రై చేసుకొని దీన్ని కడాయిలో నుంచి ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పు అదనేది మీ ఆప్షనల్ మాత్రమే, పిల్లలకి వేసాము అంటే కొంచెం మంచిదని అయితే వేస్తున్నా అంతే, అది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకొని లేకపోతే లేదు. కొంచెం ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఇక్కడ మీకు ఏ వెజిటేబుల్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. ఇవి ఒక 80% వరకు అయితే కుక్ అయిన తర్వాత టమోటాలు, కొత్తిమీర లేదా పచ్చిమిరపకాయలు, అన్ని కరివేపాకు అన్నీ కూడా వేసుకొని 1-2 సార్లు ఫ్రై చేసుకోండి. వీటిలో కొంచెం వాటర్ ఉండిద్ది అండి. టమోటాలు వేసామంటే ఆల్మోస్ట్ అది కుక్ అయిన తర్వాత వాటర్ వస్తుంది కదా, కొంచెం డ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకోండి. దీంట్లో కొంచెం చిటపట అనేటట్టు కొంచెం ఆ ఫ్లేవర్ తగలాలి అంటే చాట్ మసాలా అయితే కంపల్సరీగా వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం టర్న్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్గుని కూడా వేసుకొని ఒక 5 to 10 మినిట్స్లో అలా ఫ్రై చేసేసుకొని మూత పెట్టుకొని వదిలేసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. దీన్ని పక్కన పెట్టుకున్నాక ఇంకా నెక్స్ట్ అనేది ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఇలాగా కలుపుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక 2 ఎగ్స్ మాత్రమే ఇలా వేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకొని మొత్తము ఆ మసాలాలు ఎగ్ మొత్తం కలిసే విధంగా దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గోధుమ పిండి అయితే తీసుకుందాం. చూడండి, మనము ఒక 5 to 10 minutes నానబెట్టుకునేసరికి చపాతీలు పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని మంచిగా రోల్ అయితే చేసుకోవాలి. చపాతీలాగా చేసుకోండి. కొంచెం మనకి స్టఫింగ్ ఏమి ఉండదు కదా, కొంచెం పొంగుతూ సాఫ్ట్గా రావాలంటే ఇలా కొంచెం మడతలాగా వేసుకోండి. వేసుకొని మంచిగా ఇట్లాగా పాముకుంటే సరిపోతుంది అండి. మనం చపాతీలు ఎలా చేసుకుంటే మరీ పల్చగా చేసుకోకూడదు, అలా అని మరీ మందంగా కూడా చేసుకోకూడదు. ఇలా ఉంటే సరిపోతుందండి చపాతీలాగా. వీటిని ఇప్పుడు అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి చపాతీలు అన్నీ. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని చపాతీని అయితే ఇప్పుడు వేసుకొని పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని రెండు వైపులా పూర్తిగా మీరు కాల్చుకోకండి, ఒక 10% మాత్రమే కాల్చుకొని ఆ తర్వాత కొంచెం పైన ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్గుని కూడా పైన ఇలాగా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచేసేయండి. నిజంగా అండి, నేను చెప్పేది కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం మీరే కామెంట్ చేస్తారు కంపల్సరీగా. నేనైతే ఇంత టేస్టీగా ఇంత హెల్దీ అయితే నేను ఎక్కడా చూడలేదు. నిజంగా అంటే నిజంగా ప్రామిస్ చెప్తున్నాను. నేను చేసినప్పుడు ఫస్ట్ టైం ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ టైం మీకైతే నేను ఈ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. నిజంగా అండి, ఇలా మార్నింగ్ టిఫిన్ లాగా పిల్లలకి కానీ మీ హస్బెండ్ కానీ వేసి ఇచ్చారు అంటే అసలుకి బాక్స్ ఖాళీగా ఉంటుంది. అక్కడ కొలీగ్స్ కూడా ఎలా చేశారు అని మిమ్మల్ని కంపల్సరీగా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా ఇంకొక చపాతీని కూడా వేసుకొని అలాగే ఇంకా మనం ఎగ్నంతా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లాగా మన దగ్గర ఎన్ని చపాతీలు ఉన్నాయో అన్ని చపాతీలు మనం వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 4 చపాతీలు అయినాయి.
4 చపాతీలకి 2 ఎగ్స్ అయితే సరిపోతుందండి. ఇలా తీసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవడమేనండి. చూడండి, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చూడండి ఇలా చపాతీ అయితే ఒకటి తీసుకొని మనం ముందుగానే స్టఫింగ్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్నంతా మిడిల్లో అయితే వేసుకోండి. మీకు చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా, పైన కొంచెం ఆనియన్స్ మీరు ఇంకా తినగలుగుతారు అంటే కొంచెం కొత్తిమీర, కొంచెం టమోటాలు, ఏమైనా వెజిటేబుల్స్ ఇలా వేసుకోవచ్చు. టమోటా సాస్ కానీ అలాంటివి. నేనైతే కొంచెం మయోనీస్ వేసాను, పిల్లలు కొంచెం తింటారు కదా అన్నట్టు. కొంచెం సాస్ అయితే లేదు, మీరు సాస్తో కూడా వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా ఫోల్డ్ చేసేసుకొని పక్కన పెట్టుకునండి. కొంచెం ఫోల్డ్ అలా అవుతుంది, మీరు మంచిగా ఫోల్డ్ అయితే వస్తుంది. ఇలాగ నెక్స్ట్ అన్నీ కూడా నేను చెప్పే విధంగానే ఇలా అన్నీ వేసుకొని మీ దగ్గర ఏవి సాసులు ఉంటే అవి వేసుకొని, మయోనీస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ అలాంటివి వేసుకొని మంచిగా అన్నీ రోల్ అయితే చేసేసుకొని ఇలా చేసుకొని అన్నీ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనా, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుండిద్దండి ఈ ఎగ్ రోలు. దీన్ని కాస్త మనము రెస్టారెంట్ స్టైల్లో సిల్వర్ పేపర్ కానీ ఇలా పెట్టి కూడా పిల్లలకి ఇస్తే ఇంకొంచెం ఇష్టంగా తింటారు. ఇదిగో ఇలా సిల్వర్ పేపర్ పెట్టి, అది ఆప్షనలేను. నిజంగా అంటే నిజంగా అండి, ఎగ్ రోల్ సూపర్ టేస్ట్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి, నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను. వీడియోనైతే సేవ్ చేసుకోండి. ఇంట్లో మీకు ఒక్కసారి చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. మన వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.